Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మేమేమై ఉన్నామో కేవలం నీ కృప వలనే ఉంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేక లోతైన విషయాలను మాకు బోధిస్తున్నందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, ఈ దినము కూడా నీ వాక్యాన్ని ప్రభా మేము ధ్యానించుకోబోతుండగా తండ్రి, నీ యొక్క ఆత్మ సహాయమును మేము కోరుతున్నాం. మాకు సహాయం దయచేయండి దేవా, కృప చూపించండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. మా ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 16వ అధ్యాయం 12 నుండి 15 వచనములు. రాజులు దుష్టక్రియలు చేయుట హేయమైనది, నీతి వలన సింహాసనము స్థిరపరచబడును. నీతిగల పెదవులు రాజులకు సంతోషకరములు, యథార్థవాదులు వారికి ప్రియులు. రాజు క్రోధము మరణదూత, జ్ఞాని అయినవాడు ఆ క్రోధమును శాంతిపరచును. రాజుల ముఖ ప్రకాశం వలన జీవం కలుగును, వారి కటాక్షము కడవరి వానమబ్బు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, 12 వచనం నాయకత్వం, పాలన మరియు న్యాయబద్ధత గురించి గొప్ప బోధనను ఇస్తుంది. రాజులు లేదా పాలకులు చెడు పనులను చేయడం దేవుని దృష్టిలో అసహ్యమైనది. అధికారం ఉన్నవారు తమ పదవిని దుర్వినియోగం చేయడం, అన్యాయంగా పాలించటం, మోసం చేయడం దేవునికి హేయం. ఎందుకంటే వారు ప్రజలకు న్యాయంగా సేవ చేయాలని నింపబడ్డారు. పాలకులు సత్యాన్ని, నీతిని పాటించాలి. దుష్టక్రియలు పాలకులను మాత్రమే కాక ప్రజలను కూడా క్షీణింపజేస్తాయి. న్యాయబద్ధమైన పాలన, నీతివంతమైన తీర్పులు రాజ్యాన్ని నిలబెడతాయి. నీతి నిజాయితీతో పాలించబడిన రాజ్యాలు స్థిరముగా, శాంతిగా ఉంటాయి. దేవుని దృష్టిలో రాజ్యాల స్థిరత్వానికి న్యాయపాలన ముఖ్యమైన ఆస్తి. నీతివంతమైన పాలన రాజ్యాన్ని స్థిరపరుస్తుంది. చెడు పాలన దేవునికి హేయము. 13వ వచనం నాయకత్వము, సత్యవచనము మరియు నీతిపూరిత సంభాషణ గురించి బోధిస్తుంది. రాజులకు లేదా పాలకులకు సత్యము, న్యాయము చెప్పేవారు ఆనందకారకులు. తప్పుడు సలహా, అబద్ధపు మాటలతో మోసపోతే పాలకుడు దేశాన్ని నష్టపరిచే ప్రమాదం ఉంటుంది. కాబట్టి రాజు దృష్టిలో సత్యంగా, న్యాయంగా మాట్లాడేవారు విలువైనవారు. నీతిగల మాటలు పాలనను దృఢంగా నిలబెడతాయి. సత్యంగా, నిష్పక్షపాతముగా వ్యవహరించేవారు, నిజాయితీగా సలహా చెప్పేవారు రాజులకు ప్రియులు అవుతారు. చక్కని పాలనకు సత్యవంతులైన సలహాదారులు అవసరం.
పక్షపాతం లేని వాక్యాలు పాలకునికి సహాయపడతాయి. కాబట్టి అధికారుల చుట్టూ ఉన్నవారు సత్యంగా, న్యాయంగా మాట్లాడాలి. నిజాయితీగా వ్యవహరించేవారు నాయకులకు ఆశీర్వాదం. దేవుని దృష్టిలోనూ సత్యవచనం విలువైనది. 14వ వచనం అధికార పదవిలో ఉన్నవారి క్రోధం ఎంత భయంకరమో మరియు జ్ఞానవంతుడి బుద్ధిమంతం ఎంత ఉపయోగకరమో చెబుతుంది. రాజు లేదా అధికారం ఉన్నవాడు కోపంగా ఉన్నప్పుడు అతని తీర్పు జీవితాలను నాశనం చేసేంత శక్తివంతంగా ఉంటుంది. పురాతన కాలంలో రాజు ఒక్క మాటతోనే మరణశిక్ష విధించగలడు. కాబట్టి అధికారుల కోపం శీఘ్రంగా తీవ్రమైన పరిణామాలను తెస్తుంది. ఇది ప్రజలకు భయం కలిగించగలదు. జ్ఞానవంతుడైన వ్యక్తి సత్యంతో, వినయంతో, బుద్ధిమంతంతో మాట్లాడి రాజు కోపాన్ని ఆపగలడు. జ్ఞానుడు సంయమనంతో, సమంజసమైన మాటలతో పరిస్థితిని మెరుగుపరచగలడు. అతని జ్ఞానం రాజుని ఆలోచన మార్చి శాంతి తీసుకురాగలదు. కాబట్టి అధికారి కోపాన్ని జాగ్రత్తగా చూడాలి. ఇక 15వ వచనం రాజుల అనుగ్రహం అనగా దయ, ఆప్యాయత ఎంత ముఖ్యమో మరియు అది ఎంత జీవాన్ని, ఆశీర్వాదాన్ని ఇస్తుందో తెలియజేస్తుంది. రాజు ముఖములో ఉన్న సంతుష్టత, ఆహ్లాదం చూసినప్పుడు అది ప్రజలకు జీవంతో సమానమైన ఆనందాన్ని కలిగిస్తుంది. రాజు అనుగ్రహంతో, దయతో చూస్తే ప్రజలకు రక్షణ, శాంతి, ఆరోగ్యం, నెమ్మది కలుగుతుంది. ఒక అధికారి మెప్పు జీవనోపాధిని, భద్రతను, ఆశయాలను స్థిరపరచగలదు. ఇది దేవుని దయాదృష్టిని పోలి ఉన్నది. ఆయన ముఖప్రకాశం మనకు జీవాన్నిస్తుంది. రాజు కటాక్షం అనకే దయాదృష్టి పొడికాలంలో వచ్చిన కడవరి వాన లాంటిది. కడవరి వాన ఎండను తీర్చినట్టు రాజు కటాక్షం బాధలను తీర్చుతుంది, దేశానికి సమృద్ధిని ఇస్తుంది. వాన నీటితో భూమి పుష్కలమవుతుంది. అలా రాజు దయతో ప్రజలు సుఖపడి అభివృద్ధి చెందుతారు. దేవుడు ఈ కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో సూటిగా మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. రాజుల యొక్క తండ్రి పాలన, అలాగే తండ్రినైనా వారి యొక్క మాటలు, వారి కోపము, వారి యొక్క తండ్రినైనా మరి జ్ఞానం ఎలా ఉంటుందో మీరు మాతో మాట్లాడేందు బట్టి నీకు స్తోత్రములు ప్రభా. తండ్రినైనా రాజులు అనేటువంటి వారు, పాలించేటటువంటి వారు తండ్రినైనా చెడు పనులు చేయడం నీ దృష్టిలో అసహ్యమైనదిగా మీరు చెప్పి ఉంటున్నందు బట్టి నీకు స్తోత్రములు తండ్రి.
దేవా, అధికారం ఉన్నవారు తమ పదవిని దుర్వినియోగం చేయడం, అన్యాయంగా పాలించడం, మోసం చేయడం నీకు హేయమని ప్రభా మీరు చెప్పారు తండ్రి. నీకు స్తోత్రాలు తండ్రి. ఎందుకంటే వారు ప్రజలకు న్యాయం చేయాలని మీరు కోరుకుంటున్నారు. కానీ ఈ రోజుల్లో అలా జరగటం లేదయ్యా. అధికారులు తమకిష్టం వచ్చినట్టు స్వార్థముతో ప్రభా తండ్రి పాలన చేస్తూ అనేక మంది తండ్రినైనా పేద ప్రజలు ప్రభా తండ్రి ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. సరైనటువంటి పాలన ప్రభా అందటం లేదు. అయ్యా, కృప చూపించమని అడుగుచూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అయ్యా, ఇదిగో తండ్రినైనా యథార్థంగా మాట్లాడేవారు ఉంటే అయా తండ్రి వారి మాటలు విని అయా తండ్రినైనా రాజు తండ్రి లేదా అధికారి పాలన సరిగ్గా చేయగలడు. కానీ ఈ రోజుల్లో ప్రభా ఎక్కడ మంచి మాటలు వినిపిస్తున్నాయి తండ్రి? ఉద్యోగ ధర్మాలలో, రాజకీయాలలో ఎక్కడ చూసినా ప్రభా అసత్యపు మాటలను విని అధికారులే ఉంటున్నారు. కానీ నిజాన్ని విని అధికారులు కలగటం లేదు నాయనా. ఎంతో ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొంటా ఉంది. దేవా, కృప చూపించమని అడుగుచుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. కృప చూపించండి నాయనా, నీకు వందనాలు, స్తోత్రములు. మా పాలకులకు నైనా నీ భయభక్తిని, జ్ఞానాన్ని, నీతిని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. వారు నీతిమంతులుగా పాలించి ప్రజలకు న్యాయంగా వ్యవహరించేలా దీవించుమని అడుగుచున్నాం తండ్రి. మేమంతా నీ న్యాయబద్ధతను గౌరవిస్తూ జీవించుటకు సహాయం చేయమని వేడుకుంటున్నాం. ప్రభువా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా పెదవులు న్యాయముతోనూ సత్యముతోనూ నిండినవిగా ఉండేలా తండ్రి మమ్మల్ని దీవించుమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ప్రభుత్వ అధికారులకు సత్యమైన సలహా చెప్పేవారిగా మమ్మల్ని తయారు చేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీ కృపతో మేము నిష్కల్మషమైన మాటలతో జీవించుటకు సహాయపడమని వేడుకుంటున్నాం. దేవా, కృప చూపించండి నాయనా. న్యాయవంతుడా, మా అధికారి, మా రాజా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ పరలోకపు పాలన ప్రభా భూమి మీద అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ప్రభా, మేము ఎవరితోనైనా సరే జ్ఞానంగా సౌమ్యంగా మాట్లాడే గుణాన్ని మాకు దయచేయమని వేడుకుంటున్నాం. అధికారుల కోపాన్ని శాంతిపరచగల బుద్ధిని, సరైన మాటలను మాకు ప్రసాదించమని వేడుకుంటున్నాం. ఏ పరిస్థితిలోనైనా నీ జ్ఞానముతో శాంతిని తీసుకురాగలరాగున్నట్లు మమ్మల్ని తయారు చేయమని వేడుకుంటున్నాం. ప్రభా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నీ ముఖ ప్రకాశము మాపై ప్రకాశింపజేయండి నాయనా. నీ కటాక్షము, నీ దయ మాపైన ఉంచండి ప్రభా. మాకు జీవమును, శాంతిని, సమృద్ధిని కలగచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. తండ్రి, మేము ఇతరులను తండ్రి దయా దృష్టితో చూడగలుగుటకు తండ్రి నీ కృప చూపించమని అడుగుచున్నాం తండ్రి. మమ్మల్ని అట్టి రీతిగా దీవించమని అడుగుచున్నాం తండ్రి. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను దయతో మన్నించండి.
అయ్యా, నువ్వు చేసిన ప్రతి మేలును బట్టి నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. దేవా, సహాయం చేయండి నైనా. అయ్యా తండ్రి, గర్భఫలం, ఉద్యోగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించండి. కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి. అప్పులలో ఉన్నవారిని అప్పులైన కాడిని విరగొట్టమడుగుచున్నాం. మానసిక ఒత్తిడి నుంచి విడిపించండి నాయన. దేవా, మీరే కృప చూపించి సహాయం చేయండి తండ్రి. నీకు స్తోత్రాలు. అద్భుతకరుడా నీకు స్తోత్రాలు, ఆశ్చర్యకరుడా నీకు స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు స్తోత్రాలు, నిత్యుడగు తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. సహాయం చేయండి. అంతేకాకుండా ప్రభా నైనా, ఇదిగో తండ్రి నైనా, సంఘమును, సంఘ కాపులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. అయ్యా, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దిక్కులేని వారి విధానాన్ని జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, జ్ఞాపకం చేసుకోండి. దేవా, సహాయం చేయండి. అంతేకాకుండా నైనా మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారిని విడిపించమడుగుచున్నాం. వ్యసనాల నుంచి విడిపించమడుగుచున్నాం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ మనమే తగ్గించుకుంటూ నిన్ను మాత్రం హెచ్చిస్తూ ఇన్నప్పుడు మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.